తిరిగి వార్తలకు స్వాగతం. పార్టీలతో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు అభివృద్ధి ఫలాలు అందిస్తుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదిలాబాద్ పర్యటనకు రావడం చాలా ఆనందంగా ఉందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం గత పదేళ్లలో తెలంగాణకు పది లక్షల కోట్లు కేటాయించిందని చెప్పారు. యువతకు ఉపాధి కల్పించాలనే బృహత్తర లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు సాగుతోందని అన్నారు.
నాలుగు వందల తొంభై కోట్లతో ఆదిలాబాద్ బేలా మధ్య నేషనల్ హైవే ముప్పై రెండు కిలోమీటర్ల పొడవైనటువంటి హైవే ప్రాజెక్టుకు, అదేవిధంగా Hyderabad Bhupalpatnam national highway hundred and sixty three, అదేవిధంగా రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల ప్రాజెక్టుకు ప్రధానమంత్రి గారు తమ చేతుల మీదనే గతంలో ప్రారంభించడం జరిగింది.
రైల్వే, ఎంఎంటీఎస్, జాతీయ రహదారులు ఇలా ప్రతి అంశంలో కేంద్రం రాష్ట్రానికి పెద్దపీట వేసిందని అన్నారు.
ఈరోజు మరొక యూనిట్, మరొక ఎనిమిది వందల మెగావాట్ల థర్మల్ విద్యుత్ ప్రాజెక్టు సంబంధించినటువంటి పనులన్నీ పూర్తయిపోయినాయి. ఈరోజు ప్రజలకు డెడికేట్ చేయడం కోసము ప్రధానమంత్రి గారు స్వయంగా రావడము చాలా సంతోషం. అంబారీ ఆదిలాబాద్ పింపాలకుట్టి రైల్వే లైన్ కూడా ఎలక్ట్రిఫికేషన్ పూర్తయి.